స్వయం విరాసిన వాది ఈ కొటేషన్స్ చెప్పి నీ తెలివి ప్రదర్శించకో చెప్పిన పని చెయ్యి వాడి చావుకి ముహూర్తం పెట్టే పనిలోనే ఉన్నా కానీ గ్రహాలు అనుకూలంగానే వాది సుముహూర్తాలు చూడటానికి మనం బొడ్డు కోసి పేరు పెట్టట్లేదు పీక కోస్తున్నాం వచ్చే నాలుగు రోజుల్లో బంగారాచుగండి చంపాలి బంగారాజుని చంపడం ఏంటి విన్నావా విన్నారా మొత్తం విన్నావా అవును ఏమైంది నాలుగేళ్ల నుంచి మండుతున్న పొగ ఇది వీలైతే అంజం పోయి అంతేగాని ఆర్పియతో సమయం దగ్గర పడుతుంది ఇంకా తప్పులు జరగడానికి వీల్లేదు బావనారండి బావనా బాబు బాగున్నారా బావనారా బావనా అందరూ ఎలా ఉన్నారు బావనారండి వీళ్ళెవరు తమాజిగడు ఇయంకుడు ఏప్రల్ ఓ అందరూ వచ్చారు బావనారా నువ్వెలా ఉన్నావు వెళ్ళండి లోపలికి రండి రండి లోపలికి రండి అలా మాట్లాడతామంటే తప్పు కాదు ఇలా కాకపోతే ఇంకెలా మాట్లాడమంటావు ఏమైంది నీకు ఏం మాట్లాడుతున్నావు అసలు ఆదరిద్ర మొహాలి చూడలేకే సీమంతం అన్న పేరు చెప్పి నాలుగు నెలల ముందే ఇక్కడికి వచ్చాను ఇదేంటే ఇలా మాట్లాడుతుంది అదే అర్థం కావట్లేదు అసలు ఏమైంది చెప్పే అసలు నేను పెళ్లి చేసుకుంది ఎందుకు హ్యాపీగా ఉండడానికి లేకపోతే వాళ్ళ దగ్గర బానిసలా బతకడానికి వాళ్ళేం చేశారమ్మా నేను ఏం చేసినా తప్పు పొద్దున లేవకపోతే తప్పు మొగుడిని పేరు పెట్టి పిలిస్తే తప్పు టీ షర్ట్ వేసుకుంటే తప్పు నైటీ వేసుకుంటే తప్పు వంట లేట్ అయితే తప్పు వంటలో ఉప్పు ఎక్కువైతే తప్పు ఆఖరికి ఫ్రిడ్జ్లో లో నీళ్లు పెట్టకపోయినా తప్పు నేను ఏం చేసినా తప్పు తప్పు నాకు అసలు స్వాతంత్రం లేకుండా పోయింది పెళ్లి చేసుకొని జైలుకి వెళ్ళినట్టుంది వాళ్ళు వింటారే ఆపు నువ్వు విన నువ్వు అందుకేరా ఇలాంటి టెన్షన్ ఏం పెట్టుకోకూడదు అలా హ్యాపీగా సింగిల్ ఉండాలి ఎరా ఎప్పుడు ఇక్కడే పడుంటావు వేరే పని ఏం లేదురా నీకు విషయం పొద్దునే లేవమని బుద్ధిగా చదువుకోమని పద్ధతిగా బట్టలు వేసుకోమని పెద్దల్ని పేరెట్టి పిలవద్దని వంట నేర్చుకోమని ఇలా చాలా విషయాలు చిన్నప్పుడు అమ్మ నాన్న నీకు చెప్పుంటారు కదా ఎప్పుడైనా వాళ్ళు తిట్టుకున్నావట ఏదైనా మనం తీసుకునే దాన్ని బట్టే ఉంటదే వాళ్ళు కోడలు కూతురు లాంటిదని కొంచెం చనువు తీసుకుని ఉండొచ్చు లేదా పెళ్ళయ్యాక కొడుకు దూరం అయిపోతాడని కొంచెం భయంతో ఉండొచ్చు వాళ్ళకి ప్రేమతో దగ్గర మామయ్య అతే ఇలా రండి తరాలు మారిపోతున్నాయండి మీరు మారాలి ఓ ఆడపిల్ల పుట్టింటి నుంచి మెట్టింట్లో అడుగు పెడుతుందంటే కళ్ళల్లో ఆశలు పెట్టుకుని వస్తుంది పెద్దరికం పేరుతో ప్రవచనాలు చెప్పి మీ కోడల్ని గుప్పెట్లో పెట్టుకోవాలనుకో మూడు ముళ్ళు పడి మీ గడప తొక్కినంత మాత్రానా ఆడపిల్ల మంత్రం వేసినట్టు మారిపోదమ్మా మనస్తో ఎవ్వరం టైం పడద్ది మీరందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే బతుకంతా అయిపోయాక శివరాకర్లో మంచాన్న పడ్డాక ఆ రోజు మా కోడల్ని బాగా చూసుకోవాల్సిందని మీరనుకున్నా లేదా వీళ్లు పోయాక అత్తా మామల్ని బాగా చూసుకోవాల్సిందని నువ్వు అనుకున్నా ఏం లాభం లేదు బతికున్నప్పుడే కలిసి ఉండాలి పెళ్ళంటే తంతు కాదమ్మా ఒట్టు ఒట్టేసినట్టే మరి ఒట్టేశాక నిలబెట్టుకోవాలి కదా అమ్మా సారీ మామయ్య ఎరా అయ్యేదో పంచాయతీ కవ్వలేదా అందుకేరా నాలా పెళ్లి చేసుకోకుండా ప్రశాంతంగా ఉండాలి వేరియేషన్లో ఆపోతున్నా ఏంటి బంగారావు ఇలా ఉన్నావు ఏంటి మనుషులు బతికున్నప్పుడు ప్రాణం విలువ తెలియదేంటి వీళ్ళకి పోతేనే తెలుస్తుందా నాకు తెలిసే దాని విలువ ప్రేమతో పెళ్లి చేసుకుని నీతో బతకలేకపోయాను నా బిడ్డతో బతకలేకపోయాను నా మనోడితో బతకలేకపోయాను ఇష్టంగా కట్టుకున్న ఇంట్లో ఉండలేకపోయాను చిన్న చిన్న గొడవల కోసం ఎందుకే జీవితాంతం కొట్టుకుని చేస్తారు బతికున్నప్పుడే కదా ఈ ప్రేమలో పోయాకేం మిగులుతుంది తప్ప బంగారు రాజునే అనుకున్నానే కానీ పెళ్లి మీద ఇంత మంచి ఒపీనియన్ ఉందంటే వాడి మీద రెస్పెక్ట్ పెరిగింది నాకు కూడానే అలానే అనిపించింది నా బిహేవియర్ చూసి నాకే సిగ్గేసింది నా లైఫ్ మార్చేశాడు ఏంటి మార్చేసేది వచ్చామో పెళ్లి వేస్ట్ అంటాడు సూపర్ అంటాడు అడు తిప్పిగా లేదు మా నాన్న చెప్పాడు వాడు మంచాడే అసలు ఫస్ట్ మీ నాన్న తింగరోడు మా నాన్న గురించి అలా మాట్లాడుకో తిడతా నిజం చెప్తున్నాను ఆయన మంచోడు అనుకుంటున్నానంటే మీ నాన్న మామూలు తింగరోడు కాదు ఊర తింగరోడు అయినా ఆ రోజు రూమ్ లో తీసుకెళ్లి గడిపెట్టగానే నీకు టిక్ అనుకున్నా ఆరెందుకు మధ్యలో ఆగిపోయాడు ఇప్పటికీ అర్థం కాదు పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో ఒక పెద్ద మూడు పట్టుకుని పొడి చెప్తావా సరే సారీ సరే ఒక పంచి రేపు ఆడి దగ్గరికి వెళ్ళి సరదాగా మామిడి తోటకెళ్ళి మాట్లాడుకుందాం రా అని చెప్పు సింగిల్గా వెళ్దాం నువ్వు నేను మాత్రమే అను ఆడ బాట్లా గెంత కూడా వచ్చేస్తాడు అక్కడికి వచ్చాక వాడు నేను ఏదో ఒకటి చేయకపోతే అప్పుడు నువ్వు కరెక్ట్ అని ఒప్పుకోవడమే కాదు నీ కన్యాదానానికి మీ ఆయన కాలు నేను దోముతా సరే నీకు నాకు బెట్ వాడు బిహేవ్ చేస్తే నువ్వు కరెక్ట్ అని ఒప్పుకుంటాను నేనే నీ దగ్గరికి వచ్చి సారీ చెప్తాను బట్ వాడు జెంటల్మెన్ లా బిహేవ్ చేస్తే నువ్వు వెళ్ళి మా నాన్నకి సారీ చెప్పాలి ఏడా తింగి బెట్ట కొంచెం బెట్గా ఉంది కానీ బెట్టే కండిషన్ నువ్వు ఇలా కాకుండా అది డౌట్ రాకుండా స్కూల్ యాక్టింగ్ లో నాకు చాలా అవార్డ్స్ వచ్చాయి ఇప్పుడు చూడు